ముక్కోటి దేవతలు స్వామివారిని దర్శించుకునే రోజు ముక్కోటి ఏకాదశిగా పిలుస్తారని, అందువల్ల ఈ రోజు ఎవరు స్వామివారిని దర్శించుకుంటారో వారికి సకల శుభాలు కలుగుతాయని శాస్త్రం చెబుతుంది. ఇటువంటి పరమ పవిత్ర పుణ్యదినం కావడంతో వైష్ణవ దేవాలయాల్లో భక్తులతో కిక్కిరిసిపోయాయి.
శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ పరిధిలో ఉన్న ఉదయపురం గ్రామంలో ఉలాసాపేట వీధిలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ముక్కోటి ఏకాదశి పూజలు ఘనంగా జరిగాయి. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేక అలంకరణ జరిపి సర్వాంగ సుందరంగా అలంకరించారు. ముక్కోటి ఏకాదశి నాడు స్వామివారిని ఎవరు దర్శించుకుంటారో వారికి సకల శుభాలు కలుగుతాయని ఆలయ ప్రధాన అర్చకులు తెలిపారు. వేకువజాము నుంచే అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారని తెలిపారు.
అస్మిన్ ఉత్తరాయణ వ్యవహారిక రాతమానేన శోభకృత్నామ సంవత్సరే దక్షిణాయనే హేమంత ఋతౌ మార్గశిర మాసే వినాలే. ఆయుర్దేహి యశోదేహి శ్రియం దేహించ సౌఖ్యజం పుత్రా వెంకటేశ్వర భగవాన్ కృపా కటాక్ష ప్రీత్యర్థం మంగళ నీరాజనం కరిష్యే. రమారమణ గోవింద.